తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జరిగిన పది సంవత్సరాల్లో మా ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ కూడా రేవంత్ రెడ్డి కావచ్చు, అటువంటి ముఖ్య నేతలు, కాంగ్రెస్లో ఉన్నటువంటి ముఖ్య నేతలు ఆ ఆ యొక్క కేసును ఒక సుమోటోగా తీసుకున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే సిట్ అధికారులంతా కూడా ఇటు శ్రవణ్ రావు కావచ్చు, ఇటు ప్రభాకర్ రావుని అనేక సార్లు అనేక మార్లు విచారించినప్పటికీ తనకు సంబంధించినటువంటి ఓఎస్డి, మాజీ ఓఎస్డీగా పనిచేసినటువంటి కాలంలో మా అంతా ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ మా మీద గెలవడానికి ప్రయత్నించినటువంటి ఆ బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేయడంలో మా యొక్క తప్పేం లేదంటూ కూడా ఈ యొక్క వార్త చూడొచ్చు. ట్యాపింగ్ తప్పు కాదు రేవంత్ చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే సీఎం రేవంత్ రెడ్డి హోదాలో నిన్న ఢిల్లీలో జరిగినటువంటి మా ముఖ్య నేతలతో కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. చట్టబద్ధతమే, అన్ని ప్రభుత్వాలు చేసేవే మేము కూడా చేస్తున్నామంటూ చెప్తున్నాం. నరం లేని నాలుక అది ఎటువంటి అటు తిరుగుతుంది, కానీ దాన్ని తిప్పే ముందు మన బుద్ధి ఒకటి పనిచేయాలి కదా. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటు అటు లాజిక్ లేకుండా పట్టించుకోడు. తను చేసే తప్పు ఒప్పు, వేరే వాడు చేసే తప్పు అనే రకంలో రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్న నిర్ణయిస్తున్నటువంటి పరిస్థితి. తన నిర్ణయాలంతా కూడా అలానే ఉందని చెప్తున్నారు. అందుకు తాజా ఉదాహరణ ఇది ఒక ఫోన్ ట్యాపింగ్ మీద తను ఇచ్చినటువంటి అమూల్యమైన సందేశం. ఫోన్ ట్యాపింగ్ తప్పు కాదంటూ కూడా ఆయన బుధవారం ఢిల్లీలో జరిగినటువంటి మీడియా చిట్చాట్ భాగంగా తేల్చి చెప్పేశారు. అన్ని ప్రభుత్వాలు చేసినటువంటి ట్యాపింగ్లో భాగమే ఇది ఒక మేము చేస్తున్నామంటూ కూడా చేస్తున్నాయంటూ కూడా తను కీలక వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం తమ ప్రభుత్వం కూడా చేస్తున్నది, కానీ ఆయన ఏ విధంగా చేస్తున్నట్టు కూడా అంగీకరించినటువంటి పరిస్థితి. తద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ ఫోన్ ఎవరైతే ట్యాపింగ్ చేస్తున్నటువంటి పాల్పడుతున్నటువంటి ఆ కథను ప్రచురించినటువంటి కథనాల ప్రకారం ఈ యొక్క నిన్నటి దాకా ముందు నుంచి నిన్న మొన్న దాకా ముఖ్యమంత్రి మొదలుకొని గల్లీ లీడర్ దాకా phone tapping phone tapping phone tapping case మీద చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క విషయం మీద అసలు ఎందుకు నోరు మాట్లాడతారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎన్నికల ముందు తన నిన్నటి దాకా మాట్లాడినటువంటి రాష్ట్రం కోసం దేశం కోసం చట్టబద్ధత వ్యవహారాల్లో పాల్గొన్నటువంటి రేవంత్ ఈ ఇటువంటి ఆ చట్టబద్ధత ఉన్నటువంటి ఆ ఫోన్ ట్యాపింగ్ చేయవలసిన అవసరం ఏందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే నిన్నటి మొన్నటి దాకా పది సంవత్సరాలు ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులంతా కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు. నాతో పాటు మా ముఖ్య నాయకులు కావచ్చు, మమ్మల్ని ఎదుర్కొనే శక్తి లేక మీరంతా ట్యాపింగ్ చేశారంటూ కూడా మా మీద ఎన్ని గెలవడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారంటూ కూడా తను ప్రతిసారి చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇది మాత్రం మేము ట్యాపింగ్ చేస్తామంటూ ఇది ఒక ఇది ఒక దేశ రహస్యం కాదు, ఇది ఒక చట్టబద్ధత అంటూ కూడా తను ఒక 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 క్వశ్చన్ని ఒక ఆన్సర్గా చెప్పడం అనేది ఒక విషయంగా పేపర్గా రాసి ఇచ్చినటువంటి పరిస్థితి చూడొచ్చు. ఇక ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఇతర మంత్రులకు కూడా అక్కడ ఉన్నటువంటి ఫోన్ ట్యాపింగ్ నిఘా వర్గాలకు సంబంధించినటువంటి ఫోన్లను అప్పగిస్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా మేము ట్యాప్ చేస్తామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.
అయితే మొన్నటి దాకా ఇంగ్లీష్ పేపర్లు కావచ్చు, కొన్ని నేషనల్ మీడియా సంబంధించినటువంటి పేపర్లు కూడా అదే రాశాయి. కొన్ని కొందరు కీలక ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డిలను ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి దగ్గరలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఓఎస్డీలను వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారంటూ తన కుర్చీకి ఎక్కడ గండి పడుతుందో అంటూ కూడా అనేక పేపర్లు కూడా రాసినటువంటి పరిస్థితి. అయితే ఇదే సంబంధించినటువంటి ఇప్పటికే ప్రభాకర్ రావు కావచ్చు, శ్రవణ్ రావు కావచ్చు, సిట్ అధికారులు విచారిస్తున్నప్పటికీ ఇది ఒక దేశ రహస్యం కాదు, కేవలం చట్టబద్ధత ఎట్లా చేయాలో ఆ యొక్క ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేస్తారు, ఏం చేస్తారు, ఆ యొక్క సంబంధించినటువంటి అధికారులు చేస్తారు తప్ప మేమేం విరుద్ధంగా చేయట్లేదు, మేమేం చట్టబద్ధత చేస్తున్నామంటూ కూడా నచ్చజెప్పుకున్నటువంటి పరిస్థితి. అయితే గతంలో బీఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి పది రాష్ట్ర పది సంవత్సరాలు రాష్ట్రంలో ఉన్నటువంటి బడాబాబుల ఫోన్ ట్యాపింగ్ ఫోన్ కావచ్చు, ఇటు ముఖ్య నేతలలో ఫోన్ కావచ్చు, అనేక విధంగా ట్యాపింగ్ చేసి వాళ్ళకు తప్పుదోవ పట్టించి ఎక్కడ ఎక్కడ నొక్కాలో అక్కడ మాట్లాడనివ్వకుండా, ప్రతిపక్షంలో రానివ్వకుండా చేసినటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్కి మేము తగిన బుద్ధి చెప్తామంటూ కూడా పదే పదే సార్లు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి తనకు తను తోపి తోసిపుచ్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో అంటే అనేక మీడియా ఛానళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది, టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిందనే ప్రజ పలుమార్లు అనేక కథనాలు ప్రచురించినప్పటికీ ఈ యొక్క విషయాన్ని ఎందుకు మాట్లాడట్లేదు? అక్కడ ఉన్నటువంటి సాక్షాత్తు హస్తినాపురంలో జరిగినటువంటి కే ఢిల్లీ కేంద్రంగా జరిగినటువంటి ఆ మీడియా చిట్చాట్లో తను వేగంగా చెప్పాడు. తనకు తనకు నిజంగానే మనసులో ఉన్నటువంటి మాట చెప్పడం వల్ల ఈ యొక్క మీడియా ఛానల్ ఎందుకు రాయడం లేదు, తనకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ విషయంలో కీలక ఆధారాలు ఉన్నప్పటికీ అంటే ట్యాపింగ్ చేస్తున్న అదొక అదొక ఏమన్నా ఆ దిక్కురాని పనా లేదంటే దిక్కుమాలిన పనా అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కేవలం రేవంత్ స్థానంలో ఉన్నటువంటి ముఖ్య నేతలంతా కూడా తనకు సీట్లకు గండి ఎక్కడ కొడతారు, తనకు ఆ ముఖ్యమంత్రి పదవి ఎక్కడ పోతుందంటే ఆ భయంలో చేస్తున్నారు తప్ప వేరే విషయం ఏం కాదంటూ కూడా ఇటు బీఆర్ఎస్ నాయకులు ఇటు బీజేపీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. చూడాలి, కేవలం చట్టబద్ధత అయినటువంటి తమ తమ హయాంలో చట్టబద్ధత అయినప్పుడు ఇతర వేరే హయాంలో కూడా చట్టబద్ధత కా కాదా, లేకపోతే ఇంకేమన్నా ఆ ఇతర వ్యవహారాల మంత్రివర్యులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఆ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఇంకేమైనా తప్పుదోవ పట్టారా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు వల్ల, లేకపోతే వాళ్ళేమన్నా వేరే మిస్యూజ్ చేశారంటే కూడా దీనికి సిట్ అధికారులు తమ పనిలో తను ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఈ యొక్క న్యూస్ వల్ల ఇది ఇది కేవలం ఇప్పటికే ఆర్ఎస్ ప్రవీణ్ సార్ కూడా చెప్పడం అయితే జరిగింది. తను తన కేసు సంబంధించినటువంటి తన ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ కూడా మీకు ఏమైనా డౌట్స్ వస్తే మమ్మల్ని మీ వాంగ్మూలం కూడా మాకు కావాలంటూ తనకు ఇటు కవితకు ఇటు తీన్మార్ మల్లన్నకు కూడా పలువురు నాయకులకు ఇటు ఏబిఎన్ రాధాకృష్ణకు కావచ్చు, ఇటువంటి అనేక ముఖ్యమైనటువంటి నాయకులకు కావచ్చు, ఇటు మీడియా ఛానళ్ళకు ఉన్నటువంటి చైర్మన్లకు, ఎండీలకు కూడా పిలిచి వాళ్ళ వాగ్మూలం అయితే తీసుకున్నటువంటి పరిస్థితి. అయితే తన తను చేస్తే ఒప్పు, మేము చేస్తే తప్పు అంటూ కూడా ఎక్కడ దీన్ని ఎందుకు సమర్థించుకుంటున్నారో కేవలం రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం ఇవ్వాలి తప్ప మేము ఆయనకు సమాధానం ఇవ్వబోమంటూ కూడా ఇటు బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఇటు బీజేపీ నాయకులు తనకు ఆన్సర్ ఇస్తున్నటువంటి పరిస్థితి. చూడాలి, తెలంగాణ రాష్ట్రంలో ఆ ఫోన్ ట్యాపింగ్ కేసు వల్ల ఇన్ని అనార్థాలు జరిగాయి, ఇన్ని ఘోరాలు జరిగాయి అంటూ కూడా అటు కొండా సురేఖ మేడం అయితే చెప్పింది. ఇప్పటికే తనకు సమంత కావచ్చు, నాగ చైతన్యకు విడాకులు కారణం కూడా ఫోన్ ట్యాపింగ్ కేసే. తనకు ఏదో చిన్న విషయంలో బేజాబ్తాగా చెప్పిన తర్వాత, ఈవెన్ దో సారీ చెప్పిన తర్వాత కూడా ఆ ఇష్యూ ఇంకా సర్ది మనకు మనం మనం చూడొచ్చు. ఆ యొక్క విషయం పట్ల ఇటువంటి కీలక ఆధారాలు సేకరించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు వాళ్ళు చేస్తున్నారు. సరే, వాళ్ళు చేస్తున్నటువంటి తర్వాత అసలు ఏ ఏ విధంగా ఉంటుంది, అసలు అసలు ఏం చేయాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. యొక్క ఈ యొక్క చూడొచ్చు చూడొచ్చు మనకు ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి బొమ్మ, ఈ యొక్క ఒక కార్టూన్ చూడొచ్చు. ఇవి మనం ట్యాప్ చేయాల్సినటువంటి ఫోన్ నెంబర్లు, ఇవి బీఆర్ఎస్ పై మనం పెట్టాల్సినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులు. అంటే ఎన్ని ఫోన్ ట్యాపింగ్ కేసులు చేయాలో ఇదొక లిస్టు. వాళ్ళ మీద ఫోన్ ట్యాప్ చేస్తూ కూడా మా మీద ఫోన్ ట్యాపింగ్ చేశారు కాబట్టి మీ యొక్క మీద కేసులు పెట్టాల్సినటువంటి కేసుల చిట్టా కూడా మీ మీద ఉందంటూ కూడా ఈ యొక్క కమెంట్ ఒక కమెంట్ రూపంలో తనకున్నటువంటి ఆ ఒక కామిక్ రూపంలో కూడా ఒక తన కమెంట్ని తెలిసినటువంటి పరిస్థితి. మా ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది, రేవంత్ తనకు సంబంధించినటువంటి వాంగ్మూలం తన డైరెక్ట్ చిట్ చాట్ వ్యవహారంలో చెప్పినటువంటి పరిస్థితి. చూడాలి, కాంగ్రెస్ మంత్రులు ఉన్నటువంటి ముఖ్యమంత్రులతో అంటే ముఖ్యమంత్రి ఎక్సెప్ట్ ముఖ్యమంత్రి పాటు ముఖ్య నేతలు ఎవరైతే మినిస్టర్ హోదాలు ఉన్నటువంటి ఉన్నారో, ఈ గల్లీ లీడర్ నుంచి ఢిల్లీ లీడర్ తనకు తన కుర్చీకి ఎవరైతే ఇబ్బంది కల్పిస్తున్నారో దానికి సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ చేస్తారంటూ కూడా చే చేశారంటూ కూడా వాళ్ళు భావిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా వాళ్ళు చెప్పేటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే ఇదంతా కూడా ఏ ఎట్లా ఉందంటే మీనాక్షి నటరాజన్ కూడా మొన్న చెప్పినటువంటి పరిస్థితి, నా ఫోన్ కూడా ట్యాప్ చేస్తున్నారా లేకపోతే ఇంకేమైనా ఉన్నాయా అంటూ కూడా పలు వార్తల్లో వార్తా కథనాల్లో కూడా మనం చూసినటువంటి పరిస్థితి. ఈ ఫోన్ ట్యాపింగ్ ఏదైనా ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే అఫీషియల్గా ఎవరు చేసే సిట్ అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మాజీ ఓఎస్డీ కావచ్చు, ఇంటెలిజెన్స్ బ్యూరో కావచ్చు, వాళ్ళు చేసే పని చేస్తూనే ఉంటారు, అది నిరంతరం. కానీ దీని మీద రాజకీయం మానుకోవాలంటూ ఇటు బీఆర్ఎస్ నాయకులను కావచ్చు, ఇటు కాంగ్రెస్ నాయకులను కావచ్చు, ఇటు బీజేపీ నాయకులను కావచ్చు, ఏ ఇతర నాయకులకు కూడా హిట్ టీవీ ద్వారా మేము విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.